హాయ్ ఫ్రెండ్స్, ఇది ఒక ఇటుక బట్టి. బయట నుంచి చూస్తే సాధారణంగా కనిపిస్తుంది. కానీ లోపల చూస్తే అది శ్రమతో నిండిన ఒక ప్రపంచం. ఇక్కడ పొగ ఉంటుంది, ఎండ ఉంటుంది, కానీ విశ్రాంతి ఉండదు. ప్రతి ఉదయం సూర్యుడు ఎక్కక ముందే ఇక్కడ పనులు మొదలవుతాయి. ఇంకా నిద్రలో ఉన్న ప్రపంచం బయట ఉంటే, ఇక్కడ మాత్రం శ్రమ మేల్కొని ఉంటుంది. ఇటుక బట్టి అంటే కేవలం ఇటుకలే కాదు. ఇక్కడ మనుషులు ఉంటారు, వాళ్ళ జీవితాలు ఉంటాయి, వాళ్ళ బాధలు ఉంటాయి. చేతులు పగిలిపోయిన పని ఆగదు. వెన్నెముక నొప్పితో వంగిపోయినా రోజు మాత్రం సాగుతుంది. ఎండ మండుతున్నా నీడ ఉండదు. పొగ కళ్ళల్లోకి వెళుతున్నా కన్నీళ్లు తుడుచుకునే సమయం ఉండదు. ఇక్కడ పనిచేసే వాళ్లకు కలలు పెద్దవి కావు. రోజు గడిస్తే చాలు, అదే ధ్యాస. ఈ ఇటుకలు ఇటుకలే కావచ్చు, కానీ ప్రతి ఇటుక వెనక ఒక అలసిన శ్వాస దాగి ఉంది. ఇక్కడ తయారయ్యే ఇటుకలు పెద్ద పెద్ద భవనాలుగా మారుతాయి. అందులో ఉండే వాళ్లకు ఈ బట్టీ గురించి తెలియకపోవచ్చు. కానీ ఆ గోడల్లో ఈ కార్మికుల చెమట ఉంటుంది. వారికి నిద్రలేని రాత్రులు ఉంటాయి. ఇటుక బట్టీలో సమయం నెమ్మదిగా నడుస్తుంది. గంటలు రోజులవుతాయి, రోజులు సంవత్సరాలు అవుతాయి. పిల్లల చేతిలో బొమ్మలు ఉండాల్సిన వయసులో ఇక్కడ మట్టితో ఆడాల్సి వస్తుంది. చదువు కన్నా పని ముఖ్యం అవుతుంది. ఇక్కడ నవ్వులు చాలా అరుదు, మౌనం ఎక్కువ. ఎవరికీ కనిపించని ఈ శ్రమ అందరికీ అవసరం. ఎండిపోయిన ఈ నేల మీద పగిలిన పాదాలతో వాళ్ళు ముందుకు నడుస్తూనే ఉంటారు. ఇటుక బట్టి వాళ్లకు పని మాత్రమే కాదు, అది వాళ్ళ జీవితం, బాధ, బలం. ప్రపంచం ముందుకు సాగుతుంది, భవనాలు ఎత్తెక్కుతాయి. కానీ ఈ బట్టీలో పనిచేసే జీవితం అదే చోట నిలిచిపోతుంది. వాళ్ళకి గుర్తింపు ఉండదు, వాళ్ళ పేర్లు ఎవరికీ తెలియవు. కానీ వాళ్ళ శ్రమ లేకపోతే మన గోడలు నిలబడవు. ఇటుక బట్టి మన అభివృద్ధికి పునాది. కానీ ఆ పునాదిలో చాలా నిశ్శబ్దమైన కన్నీళ్లు దాగి ఉన్నాయి. ఇది ఒక ఇటుక బట్టి. ఇక్కడ తయారయ్యేది ఇటుకలు మాత్రమే కాదు, ఇక్కడ కరుగుతున్నది జీవితాలు కూడా.